వివిధ జాతీయ, అంతర్జాతీయ media ప్రతినిధులు మాట్లాడారు. టైమ్ media ప్రతినిధి టిమ్ హోవాట్, బ్లూమ్ హబెర్గ్ ప్రతినిధి జీనెత్ రోడ్రిగ్స్, అలానే బిజినెస్ టుడే ప్రతినిధి ఆలోక్ నాయర్, ఎన్డీటీవీ నుంచి ఆయుష్ ఐలావాదీలతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారాయన. అయితే రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి విషయంలో జరుగుతున్న పరిణామాలను, ప్రభుత్వ పాలసీలను media ప్రతినిధులకు వివరించారు. ప్రపంచ ఆర్థిక సదస్సు ద్వారా పెట్టుబడులు ఆకర్షించడంతో పాటు వివిధ రంగాల్లో నూతన పరిణామాలను గమనించడానికి ఈ సదస్సు అద్భుతమైన వేదిక అని చెప్పారు. గతంలో ఉమ్మడి ఏపీని, ప్రస్తుత AndhraPradesh ను బ్రాండింగ్ చేసేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరంను తాను ఉపయోగించుకున్నట్లు వెల్లడించారు. రాష్ట్రానికి బ్రాండింగ్ వస్తే పెట్టుబడులు వస్తాయని, పెట్టుబడులు వస్తే అభివృద్ధి జరుగుతుందని అభిప్రాయపడ్డారు. అభివృద్ధి జరిగితే పేదలకు సంక్షేమం అందించవచ్చన్నారు. నాడు సింగపూర్ మాజీ అధ్యక్షుడు లీ క్వాన్ you, Malaysia మాజీ అధ్యక్షుడు మహాతీర్ తనకు స్ఫూర్తి అని చెప్పుకొచ్చారు సీఎం చంద్రబాబు.